YSM news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం గూండారం గ్రామంలోని పురాతన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని కాంగ్రెస్ పార్టీ నాయకులు బుధవారం దర్శించుకున్నారు. స్వామిలోరికి బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ దొమ్మాటి నరసయ్య, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్బాయ్, కిసాన్ సెల్ మండల అధ్యక్షులు గుండాడి రామిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు బండారి బాలరెడ్డి టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్లిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు శాలువాలు కప్పి సన్మానించారు. అనంతరం ఆలయ పూజారి జజ్జేరి బాలయ్య తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో గుడారానికి చెందిన శ్రీనివాసరావు, బోయిని లక్ష్మీనర్సు, వెంకటరావు, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు జజ్జేరి బాలనర్సు, మాజీ ఎంపీటీసీ సభ్యులు సూదిద రాజేంద్ర, బానోత్ రాజీవ్ నాయక్, జజ్జేరి నరసయ్య, అనుపా కిషన్, జెట్టి నారాయణ, బోయిని బాలయ్య, కిషన్, భాస్కర్ జాదవ్, మున్సింగ్ రాథోడ్, న్యాలపల్లి శ్రీనివాసాచారి తదితరులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.